ఓకే, అది సమ్మె చలుకో సార్.
నమస్తే అండి, నా పేరు
కెమెరా చూసి మాట్లాడు.
నమస్తే అండి నా పేరు దుర్గా ప్రసాద్. మాది విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం, దేవినేని అవినాష్ గారి నియోజకవర్గం అండి. మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యే కాకముందే ప్రభుత్వ ఆదాయంతో ఆరు వందల కోట్లతో మన ఫ్లైఓవర్ దగ్గర, సరే మంగళగిరి దగ్గర రిటర్నింగ్ వాళ్ళు, కృష్ణలంక రిటర్నింగ్ వాళ్ళండి. వారు కృష్ణలంక పరివాహక ప్రాంతాల్లో వరద ప్రాంతాలకు ముప్పు కాకుండా ఎంతోమందిని మా అవినాష్ బాబు గారు ఒక విధంగా కాపాడారండి. అలాగే కొండ మీద ఉన్నటువంటి పైప్ లైన్స్ కానీ వాటర్ లైన్స్ కానీ అన్నీ చేసింది ఒక ఎమ్మెల్యే కాకముందే మా అవినాష్ గారు ఇలా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారండి. ఇలా షో పుటప్ చేస్తూ గద్దె రామ్మోహన్ రావు గారు మేము చేస్తాం మేము చేస్తామని చెప్తూ వస్తున్నారండి. అసలు ప్రతి వాళ్ళు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటున్నారండి. అభివృద్ధి అంటే చిన్నపిల్లలకి సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళని ఉన్నత విద్యలు చదువుకోవడం అభివృద్ధి కాదా? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు వస్తే నాణ్యమైన మద్యం, అక్రమాలు జరుగుతాయండి. అదే జగన్ గారు వస్తే ఉన్నత విద్య, ఆరోగ్యం అన్నీ పెరుగుతాయండి. సో మేము అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం వన్ ఫార్టీ అబోవ్ గారు వన్ ఫార్టీ అబోవ్తో జగన్ గారు సీఎం అవుతారు ఖచ్చితంగా. ఈ నియోజకవర్గం అవినాష్ బాబు గారు గెలుస్తారండి.